గుడ్ మార్నింగ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు గాయ్స్? ఈరోజు ఒక మంచి లేటెస్ట్ వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. ఇన్ఫర్మేషన్ వీడియో ఇది. శ్రీశైలం వెళ్ళాలి మనము శివుని దర్శనానికి అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. శ్రీశైలం దర్శనం కోసము శ్రీశైలం వెళ్ళేటటువంటి భక్తులకి ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఉచిత లడ్డూలు ఎవరైతే వెళ్తారో శ్రీశైలంకి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఉచిత లడ్డూలు ఇవ్వాలి అని చెప్పేసి దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ కూడా నిర్ణయించింది. దాని సమాచారం మనం చూసినట్లయితే శ్రీశైలం మల్లన్న దర్శనం కోసం వెళ్ళే భక్తులకు శుభవార్త వచ్చేసింది. సర్వదర్శనం, అతి శీఘ్ర దర్శనం టికెట్లు తీసుకున్న భక్తులకు ఉచిత లడ్డూలను పంపిణీ చేస్తారు. అంటే ఫ్రీ దర్శనంలోనూ ఇస్తారు, తర్వాత డబ్బులు పెట్టుకునే టికెట్లు కూడా ఉచితంగా లడ్డూలు అయితే సమర్పిస్తారు. ఇంతకు ముందు అయితే మనము లడ్డూలు కొనాలంటే డబ్బులు పే చేయాల్సి వస్తుంది. బట్ ఇప్పుడు ఫ్రీగా ప్రసాదాన్ని అయితే పంపిణీ చేస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. ఈ పథకాన్ని ఆల్రెడీ మనకి డిసెంబర్ ఒకటో తేదీ నుంచి అమలు చేసినారు. ఇంకా కౌంటర్ వివరాలు చూస్తే ఐదు వందల రూపాయల సర్వదర్శనం టికెట్లు, మూడు వందలు అతి శీఘ్ర దర్శనం టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే వీటిని పంపిణీ చేస్తారు. అంటే ఐదు వందల రూపాయల టికెట్లు తీసుకున్నటువంటి వాళ్ళకి ప్లస్ మూడు వందల రూపాయల టికెట్లు తీసుకున్నటువంటి వాళ్ళకి ఈ యొక్క లడ్డూలు అయితే ఫ్రీగా సప్లై చేస్తారంట. సర్ స్పర్శ దర్శనం టికెట్పై నూరు గ్రాముల లడ్డూలు రెండు, అంటే స్పర్శ దర్శనం అంటే భగవంతుని ముట్టుకునేది, భగవంతుని ముట్టుకొని దర్శించుకునేదాన్ని స్పర్శ దర్శనం అంటారు. ఇది తీసుకున్న వాళ్ళకి వచ్చేసి నూరు గ్రాముల లడ్డూలు రెండు ఇస్తారంట. మూడు వందల రూపాయల దర్శనం టికెట్పై ఒక లడ్డూను అయితే ఫ్రీగా అందజేస్తారంట. ఇక్కడ ఒక లడ్డు వచ్చిందా రెండు లడ్డులు వచ్చిందా అనేది కాదు ఇంపార్టెంట్. భగవంతుని దర్శనము అయిన తర్వాత మనకి లడ్డూలు ఎన్నెన్న యోనిలే, అది ప్రసాదంతో సమానము. సో ఆ విధంగా అయితే మనం ఇక్కడ చూడాలా. ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పవచ్చు, మనకి లడ్డూలు ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి. తర్వాత ఈ ఉచిత లడ్డూల పంపిణీ కోసం వచ్చేసి ఆలయ అధికారులు కొన్ని ప్రత్యేకమైనటువంటి కౌంటర్లను కూడా ఏర్పాటు చేసినారు. ఆలయంలోని తొమ్మిదో కౌంటరు, పదో కౌంటర్లో మాత్రమే ఈ ఉచిత లడ్డూలను అయితే అందజేస్తారు. కాబట్టి టికెట్ తీసుకున్న ఈ భక్తులు కౌంటర్లను సంప్రదించి లడ్డూలను పొందవాలని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. గత నవంబర్ నెలలోనే శ్రీశైలం దేవస్థానము ట్రస్ట్ బోర్డు ఒక సమావేశం అయితే ఏర్పాటు చేసింది. అందులో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకునింది. ముఖ్యంగా స్థానిక చెంచు గిరిజనులకు ప్రతి నెల ఒకరోజు మల్లన్న స్పర్శ దర్శనం అవకాశం కల్పించాలని నిర్ణయించారు. అంటే శ్రీశైలం అడవుల్లో వచ్చేసి చెంచు గిరిజనులు అనేటటువంటి ప్రజలు నివసిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా వారంలో ఒకరోజు, సారీ నెలలో ఒకరోజు వచ్చేసి వాళ్ళకి భగవంతుని యొక్క దర్శనము కల్పించాలని చెప్తున్నారు. ఈ చెంచు గిరిజనులు అనేవాళ్ళు ఎవరు అంటే భక్త కన్నప్ప ఉన్నాడు కదా, మన భక్త కన్నప్ప, ఆ భక్త కన్నప్ప వాళ్ళు వాళ్ళ యొక్క ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ గూడానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ ఊరికి సంబంధించిన వాళ్ళు. శ్రీశైలంలో భక్త కన్నప్ప రెండు కన్నులను తీసి శివునికి నుదుటి మీద పెట్టి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించాడు. అది మనకి సినిమానే ఉంది, కృష్ణంరాజు గారి సినిమా తీసినాడు, మంచి సినిమా అది, రియల్ స్టోరీ, రియల్ సారీ శ్రీశైలం అంటా ఉండాం, మనకి ఇక్కడ శ్రీకాళహస్తి, ఆ భక్త కన్నప్ప పుట్టి పెరిగినటువంటి అడవి ఆ చెంచు గిరిజనుల అడవి అది శ్రీశైలంలో. ఓకేనా. అలాగే రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు కొలను భారతి ఆలయాన్ని దత్తత తీసుకునేందుకు కూడా బోర్డు అయితే ఆమోదించింది శ్రీశైలం బోర్డు. అదేవిధంగా ఐదు వందల రూపాయల స్పర్శ దర్శనం టికెట్ పొందిన భక్తులకు నూరు గ్రాముల రెండు లడ్డూలు, మూడు వందల రూపాయల టికెట్ పొందిన భక్తులకు నూరు గ్రాముల ఒక లడ్డూని ఉచితంగా అందించే నిర్ణయం కూడా తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి అమలు చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. దీనిపైన భక్తులు కూడా సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన ఆల్రెడీ ఒక సర్వే తీసుకున్నారు భక్తుల దగ్గర నుంచి. భక్తుల దగ్గర నుంచి కూడా మంచి రెస్పాన్స్ రావడంతో దీని గురించి అయితే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని దీనిపైన ఈ యొక్క స్కీమ్ని అయితే అమల్లోకి తీసుకురావాలని చెప్పడం అయితే జరిగింది. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి గైస్. అలాగే నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ని డైలీ మీరు పొందాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుంటే మీకు డైలీ వీడియోస్ లేటెస్ట్గా నోటిఫికేషన్స్ రూపంలో అయితే వస్తాయి. శ్రీశైలం మల్లన్న స్వామి భక్తులు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను.